నమస్తే ఫ్రెండ్స్, ఏ డాక్టర్ కూడా చెప్పని ఆరోగ్యానికి సంబంధించిన రహస్యాలను ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అవి తల తిరగడం, ముఖం పసుపు రంగులోకి మారడం జరుగుతుందా? అయితే రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉందని అర్థం. దీనికి బీట్రూట్ తినండి. కీళ్ళ నొప్పులు వస్తూ మళ్ళీ మళ్ళీ మూడు ముళ్ళలు పడుతుంటే ఎముకలు బలహీనంగా ఉన్నాయని అర్థం. దీనికి తెల్ల నువ్వులు తినండి. శరీరంలో నొప్పులు ఉన్న, జుట్టు తెల్లబడుతున్న దీనికి పరిష్కారం ఆవు నెయ్యి తినండి. తర్వాత చేతులు కాళ్ళు మూర్చిపోతున్నాయా, మర్చిపోతున్నారా అంటే నరాలకు పోషణ అందడం లేదని. దీనికి నివారణగా పెరుగు తినండి. గుండె దడదడగా వేగంగా లేదా బాగా మందగించినట్లయితే శరీరం బలహీనంగా ఉందని అర్థం చేసుకోవాలి. దీనికి అరటిపండు తినండి. జుట్టు వేగంగా ఊడుతుందా, చిన్న చిన్న గాయాలు త్వరగా మానడంలో మానడం లేదంటే మీరు జీడిపప్పు అంటే కాజు తినండి. చివరగా మీకు నిద్ర రావడం లేదా, మాంసపేశులు గట్టిగా అయిపోతున్నాయా, అప్పుడు బూడిద గుమ్మ బూడిద గుమ్మడి గింజలని తినండి. Thank you for watching. Please subscribe my channel.